ఉరుమురు వచ్చి మంగళం మీద పడ్డట్టు ఈరోజు మా పిల్లలు వచ్చి నా మీద పడ్డారు. కనీసం సండే అయినా సెవెన్ ఓ క్లాక్ దాకా పడుకుందామంటే అసలు పడుకోనీరు. ఈరోజు స్కూల్లో అంట డ్రాయింగ్ కాంపిటీషన్ ఉందంట. రోజు సిక్స్ థర్టీకి లేపినా లేని పిల్లలు ఈరోజు అయితే ఫైవ్ ఫార్టీకి ఫైవ్ సిక్స్ సిక్స్ కల్లా లేసేసి కూర్చున్నారు. డ్రాయింగ్ కాంపిటీషన్ మమ్మల్ని తీసుకెళ్తారా తీసుకెళ్తారా అని. సండే కూడా నన్ను ప్రశాంతంగా ఉండనీరా అని నేనైతే గొడవ పెట్టేసుకున్నాను. కనీసం అందరికీ సెలవు ఉంటుంది. ఒక గవర్నమెంట్ ఎంప్లాయీకి సెలవు ఉంటుంది, ప్రైవేట్ ఎంప్లాయీకి సెలవు ఉంటుంది, స్కూల్ పిల్లలకి, కాలేజ్ పిల్లలకి అందరికీ సెలవు ఉంటుంది. కానీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి మాత్రం సండే అయినా సెలవు ఉండదు. కనీసం సండే అయినా సెవెన్ ఓ క్లాక్ దాకా పడుకుందామంటే పిల్లలు అస్సలు పడుకోనీరు. ఇంకా వెళ్ళనీయలేదని చూడండి ఎంత కోపంతో సుర్రుముర్రు అంటున్నారు. ఇంక వాళ్ళిద్దరికి టిఫిన్ చేసేసి ఇంట్లో పనంతా వగదించేసుకున్నాను. ఈరోజు గ్యాస్ కౌంటర్ అంతా కడిగేసి, అంట్లన్నీ తోమేసి, కసువు ఊడ్చి, ఇల్లు తుడిచేసి, బట్టలన్నీ మిషన్లో వేసేసి, ఇంకా పిల్లలిద్దరికి కూడా స్నానం చేపించేసి నేను ఫ్రెష్ అప్ అయ్యి ఈరోజైతే కర్రీ ఒకటే చేసిన. ఎందుకంటే మళ్ళీ గ్రహణం అంట కదా, సాయంత్రం మిగిలితే తినకూడదని చామదుంప కర్రీ అన్నం అయితే వండేసాను. మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.